మన జిల్లాలో mahabubnagar municipal corporation, అదేవిధంగా భూత్పూర్, దేవరకద్ర మున్సిపాలిటీలకి ఎలక్షన్లు నిర్వహించడానికి ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. mahabubnagar municipal corporationలో 60 డివిజన్లకి, అదేవిధంగా దేవరకద్రలో 12 వార్డులకి, భూత్పూర్లో 10 వార్డులకి మనం ఈ ఎలక్షన్స్ నిర్వహించబోతున్నాము. ఈ మొత్తం అన్ని మున్సిపాలిటీస్లో కలిపి కార్పొరేషన్తో సహా 320 పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 320 పోలింగ్ స్టేషన్స్లో కూడా దాదాపు మనకి జిల్లాలో 3 మున్సిపాలిటీలో 2,20,000 మంది ఓటర్లు ఈ ఎలక్షన్స్లో ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. తర్వాత ఇప్పుడు ఈ 320 పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం వెబ్ కాస్టింగ్ అనేది చేయబోతున్నాము. డైరెక్ట్గా ఇక్కడ జరిగే ఎలక్షన్ ప్రక్రియ రాష్ట్ర స్థాయి వరకు కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ఈ మున్సిపల్ కార్పొరేషన్ అదేవిధంగా మున్సిపాలిటీలలో రిటర్నింగ్ ఆఫీసర్లని, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లని కూడా అపాయింట్ చేసుకొని వారికి శిక్షణ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. వారు ఇప్పుడు ఈ రోజు నుంచి నామినేషన్ ప్రక్రియని కొనసాగిస్తూ ఉన్నారు. వారితో పాటుగా మనకి షెడ్యూల్ అనౌన్స్ కాగానే మోడల్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ మోడల్ కోడ్ అమలుని కూడా పర్యవేక్షించడానికి మనం ఈ ఎఫ్ఎస్టీస్, తర్వాత అంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ లేకపోతే ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కానీ వాళ్ళందరినీ కూడా అపాయింట్ చేయడం జరిగింది. వారికి మెజిస్టీరియల్ పవర్స్ ఉంటాయి. ఎక్కడైనా మోడల్ కోడ్ వయలేషన్ని కనుక గుర్తిస్తే దాని మీద చర్యలు తీసుకునే అధికారాలు కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఇంకా ఎలక్షన్స్ నిర్వహించడానికి అవసరమైన ఇతర సిబ్బంది అంటే జిల్లా లెవెల్ నోడల్ ఆఫీసర్స్ కానివ్వండి, జోనల్ ఆఫీసర్స్ కానివ్వండి, తర్వాత ఈ ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కోసం ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ కానివ్వండి, వీరందరినీ కూడా నియమించడం జరిగింది. వీరందరికీ కూడా శిక్షణలు పూర్తి చేసుకొని ఈ రోజు నుంచి వీరందరూ వారి పని మొదలు పెట్టడం జరిగింది. సో మన జిల్లాలో ఈ పోలింగ్ 11వ తారీఖు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించడానికి, అదేవిధంగా 13వ తారీఖు కౌంటింగ్ నిర్వహించడానికి కూడా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటి అంటే మోడల్ కోడ్ని గమనించుకొని ఈ మోడల్ కోడ్ని వయలేట్ చేయకుండా అందరూ కూడా వ్యవహరించాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కుని పూర్తిగా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. మనకి రూరల్ ఏరియాస్ కంటే అర్బన్ ఏరియాస్లో కొంత ఓటింగ్ శాతం ఎప్పుడు కొంత తక్కువగా రిజిస్టర్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈసారి పెద్ద ఎత్తున ఓటర్లందరూ కూడా వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను. Thank you.